నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి PDF link description ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. గత 3 భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో నూతనంగా రిలీజ్ చేసిన dsc పర్పస్లో విద్యా దృక్పథాలు ఈ యొక్క టాపిక్ సంబంధించి లెసన్స్ అన్నీ కూడా మనం తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి 1 by 1 నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. ఈ నాలుగో భాగంలో మొదటి పాఠం భారతదేశం విద్యా చరిత్రలో భారతీయ తత్వం, చారిత్రకంగా భారతీయ విద్యా వర్గీకరణ ఈ అంశాల గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ తెలుగు అకాడమీ నుండి, అదేవిధంగా స్కూల్ బుక్స్ వీటి నుండి పాయింట్ మిస్ కాకుండా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్ రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. అవసరమైన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా చేస్తున్నాం. అందులో భాగంగానే మెథడాలజీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు విద్యా దృక్పథాలకు సంబంధించి నాలుగో భాగంలో ఈ అంశాల గురించి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. భారతీయ తత్వం చూసినట్లయితే ఈ భారతీయ తత్వం అనేది అతి ప్రాచీనమైనది. భారతీయ తత్వం అతి ప్రాచీనమైనది. మునులు తపస్సు కారణంగా ఈ తత్వశాస్త్రం అనేది ఆవిర్భవించింది. భారతీయ తత్వం ఎలా ఆవిర్భవించింది అంటే మునులు తపస్సు చేసిన కారణంగా ఆవిర్భవించింది. ఈ భారతీయ తత్వానికి ఉన్న పేర్లేంటి అని మనం చూస్తే దర్శనం, వేదాంతం. ఇక్కడ దర్శనం ఇది సంస్కృతంలో ఈ యొక్క భారతీయ తత్వాన్ని దర్శనం అని పేర్కొంటారు. సంస్కృతంలో భారతీయ తత్వాన్ని ఏ పేరుతో పిలుస్తారు అంటే దర్శనం, అనగా దర్శించినది అని అర్థం. అంటే ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ దర్శనము అనే అర్థాలను ఇస్తుంది. దర్శనం అంటే ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ దర్శనం అనే అర్థాన్ని ఇస్తుంది. తర్వాత వేదాంతం, వేదం చెప్పబడిన విషయాలు అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసుకుని వాటిని భావాతీత స్థితిలో దర్శించడమే దర్శనం. వేదం ఏ విషయాలు అయితే చెప్పిందో వాటిని అనుభవపూర్వకంగా నిర్ధారించుకుని భావాతీత స్థితిలో దర్శించడమే దర్శనం అంటే. ఇలా భారతీయ తత్వానికి దర్శనం, వేదాంతం అని పేర్లు ఉన్నాయి. మనసుకు రెండు వ్యాపకాలు ఉంటాయి. మనసుకు రెండు వ్యాపకాలు ఉంటాయి. అవి బాహ్య దృష్టి, అంతర్దృష్టి అని. ఇక్కడ అంతర్దృష్టి ప్రత్యక్ష జ్ఞానం కంటే కూడా ఈ అంతర్దృష్టి జ్ఞానం అనేది చాలా గొప్పది. ఇక్కడ ఏకం సత్ విప్రా బహుధా వదంతి, సత్యం ఒక్కటే అని అర్థాన్ని ఇస్తుంది.
ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనేది సత్యమొక్కటే అనే అర్థాన్ని ఇస్తుంది. దీనిని పరమహంస బెంగాలీలో పేర్కొన్నాడు. ఏమని అంటే యతోమత్ తతోపత్, ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు. యతోమత్ తతోపత్, ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు అని బెంగాలీలో ఎవరు పేర్కొన్నారు అంటే పరమహంస పేర్కోవడం జరిగింది. దీనినే ఏకసత్ విప్ర బహుధా వదంతి అని పేర్కొంటారు. అదేవిధంగా ఈ యొక్క తత్వాన్ని 4 భాగాలుగా వర్గీకరించారు. భారతీయ తత్వాన్ని ఎన్ని భాగాలుగా వర్గీకరించారు అంటే 4 భాగాలు. అవి భక్తి, జ్ఞానం, కర్మ, రాజయోగ. భక్తి, జ్ఞానం, కర్మ, రాజయోగ అని 4 భాగాలు వర్గీకరించడం జరిగింది. ఇక్కడ సిద్ధార్థ గౌతముడు ఈయన ఈ ప్రపంచం దుఃఖమయమని, దుఃఖశాస్త్రం నుండి విముక్తి చెందడమే దర్శన శాస్త్ర పరమ ప్రయోజనం అని సిద్ధార్థ గౌతముడు పేర్కొన్నాడు. ప్రపంచమంతా దుఃఖమయం, ఆ దుఃఖం నుంచి విముక్తి చెందడమే దర్శన శాస్త్రం పరమ ప్రయోజనం అని సిద్ధార్థ గౌతముడు పేర్కోవడం జరిగింది. అదేవిధంగా పతంజలి మహర్షి, ఈయన యోగా దర్శనకర్త. పతంజలి మహర్షి యోగా దర్శనకర్త. యోగం యొక్క పరమ ప్రయోజనం ఈశ్వరుని దర్శించుకోవడమే. యోగం యొక్క పరమ ప్రయోజనం ఈశ్వరుడిని దర్శించుకోవడమే అని పతంజలి మహర్షి పేర్కొన్నాడు. చారిత్రకంగా భారతీయ విద్య వర్గీకరణ చూస్తే భారతీయ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అని చూస్తే ఆధ్యాత్మికత. భారతీయ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఆధ్యాత్మికత. ఇది జీవన విధాన లక్ష్యం. ఈ భారతీయ విద్యా వర్గీకరణ ముఖ్యంగా 3 రకాలుగా చెప్పబడుతుంది. అది ప్రాచీన యుగంలో విద్యా విధానము, మధ్య యుగంలో విద్యా విధానము, ఆధునిక యుగంలో విద్యా విధానం. ఇలా 3 రకాలుగా వర్గీకరించబడింది భారతీయ విద్య అనేది. ప్రాచీన కాలంలో చూసినట్లయితే వేదకాలంలో ఈ ప్రాచీన కాల విద్యా విధానం అనేది ప్రారంభమైంది. ఎప్పుడు అంటే వేదకాలంలో ప్రారంభమైంది. బౌద్ధ జైన విధానంతో కూడుకుని ఉంది. బౌద్ధ విధానము జైన విధానంతో కూడుకుని ఉంది. మహమ్మదీయుల కాలంలో ఇస్లాం మత విద్యకు ప్రాముఖ్యం అనేది ఏర్పడింది. ఎవరి కాలంలో అంటే మహమ్మదీయుల కాలంలో ఇస్లాం మత విద్యకు ప్రాముఖ్యత ఏర్పడింది. ఆ కాలంలోనే మదర్సాలు, ముక్తాబులు ప్రారంభమయ్యాయి. ఇక్కడ గురుకుల జీవితం చూసినట్లయితే ఈ గురుకులాలు అనేవి ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాలలో ఉండేవి. గురుకులాలు ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాలలో ఉండేవి. ఇవి ముఖ్యంగా 3 భాగాలు.
ఈ గురుకుల జీవితాన్ని మూడు భాగాలుగా చెప్పడం జరిగింది. అవి పరిషత్తులు, సమ్మేళనాలు, గురుకులాలు. ఇక్కడ గురుకులాలలో గురువు సాన్నిధ్యంలో విద్యను అభ్యసించేవారు. గురువు జీవితం ఆదర్శప్రాయంగా ఉండేది. విద్యలో భాగంగా భిక్షాటన చేసేవారు. ఆ భిక్షాటన చేయడం అనేది కూడా విద్యలో ఒక భాగమే. ఇలా భిక్షాటన చేయడం వల్ల అనుకువను, వినయాన్ని అలవర్చుకునేవారు. భిక్షాటన ద్వారా అనుకువ, వినయాన్ని అలవర్చుకునేవారు. రాజకుమారులైనా సామాన్యులైనా ఒకే చోట కలిసి విద్యను అభ్యసించడం జరిగేది. ఇలా ఎవరు విద్య అభ్యసించారు అంటే ఉదాహరణ సాందీపని మహర్షి. సాందీపని మహర్షి వద్ద ఎవరు విద్యను అభ్యసించారు అంటే శ్రీకృష్ణుడు, కుచేలుడు. ఈ శ్రీకృష్ణుడు, కుచేలుడు అనేవారు సాందీపని మహర్షి వద్ద విద్యను అభ్యసించారు. ఈ కుచేలుడు పేదవాడు. వీరిద్దరూ కూడా గురుకులాలలో ఒకే చోట కలిసి చదువుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీరాముడు విద్యాభ్యాసానికి వశిష్ఠుడు అనే గురువు వద్దకు వెళ్ళాడు. వీటిని ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత విద్యా లక్ష్యం. వేదకాల విద్య అంతిమ లక్ష్యం ఏంటి అంటే మోక్ష సాధన. వేద విద్య అంతిమ లక్ష్యం మోక్ష సాధన. ఆధ్యాత్మిక అనుభూతి. ఆధ్యాత్మిక అనుభూతి. ఈ ఆధ్యాత్మిక అనుభూతి అనేది శాశ్వతమైనది. ఆధ్యాత్మిక అనుభూతికి పేర్లేంటి అని చూస్తే ఆత్మ సాక్షాత్కారము అని, బ్రహ్మ సాయుజ్యము అని, స్థితప్రజ్ఞ అని, నిర్వికల్పం, నిర్వాణం, యోగసిద్ధి, సమత్వ స్థితి, ఇలా వివిధ పేర్లతో ఆధ్యాత్మిక అనుభూతి అనేది పిలువబడుతుంది. ఆత్మ సాక్షాత్కారము, బ్రహ్మ సాయుజ్యము, స్థితప్రజ్ఞ, నిర్వికల్పం, నిర్వాణం, యోగసిద్ధి, సమత్వ స్థితి వివిధ పేర్లతో పిలువబడుతుంది. అదేవిధంగా వేదాలు చూసినట్లయితే వీటిని అపౌరుషేయాలు అంటారు. వేదాలను అపౌరుషేయాలు అంటారు. అపౌరుషేయాలనే శృతులు అని కూడా అంటారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? శృతులు అంటే వేదాలు అని అర్థమవుతుంది. వేదాలు అనేవి అపౌరుషేయాలు. ఈ అపౌరుషేయాలను శృతులు అంటారు. ఇవి సాధనలో అత్యున్నత స్థితిలో దర్శించిన అనుభూతి చెందిన, సాధనలో అత్యున్నత స్థితిలో దర్శించిన అనుభూతి చెందిన శాశ్వత సార్వజనీన సత్యాలు. వేదాలు అనేవి శాశ్వతమైన సార్వజనీనమైన సత్యాలు. సంగ్రహించి వర్గీకరించిన వారు ఎవరు వేదాలను అంటే వేదవ్యాసుడు. వేదాలు ముఖ్యంగా నాలుగు ఏంటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అదేవిధంగా వేదాలలో భాగాలు కూడా ముఖ్యంగా నాలుగు భాగాలు ఉన్నాయి. ఈ నాలుగు భాగాలు ఏంటి అంటే మంత్రం, సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు.
మంత్ర సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఈ మంత్ర సంహిత, బ్రాహ్మణాలు అనేవి కర్మకాండకు చెందినవి. మంత్ర సంహిత, బ్రాహ్మణాలు కర్మకాండకు చెందినవి. యజ్ఞయాగాల నిర్వహణ విధానాన్ని ఈ మంత్ర సంహిత, బ్రాహ్మణాలు అనేవి వివరిస్తూ ఉండేవి. అదేవిధంగా అరణ్యకాలు, ఉపనిషత్తులు ఇవి జ్ఞానకాండకు చెందినవి. కర్మకాండకు చెందినవి అయితే మంత్ర సంహిత, బ్రాహ్మణాలు. అదేవిధంగా జ్ఞానకాండకు చెందినవైతే అరణ్యకాలు, ఉపనిషత్తులు. జ్ఞానకాండలో ఉపనిషత్తులు అత్యంత ప్రామాణికమైనవి. జ్ఞానకాండలో ఉపనిషత్తులు, అరణ్యకాలు, ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి అని పేర్కొన్నాం. ఈ జ్ఞానకాండలో ఉపనిషత్తులు అనేవి అత్యంత ప్రామాణికమైనవి. ఈ ఉపనిషత్తుల గురించి చూసినట్లయితే ఉపనిషత్తులు గురు శిష్యుల సంభాషణ రూపంలో ఉంటాయి. గురువులు శిష్యుల సంభాషణ రూపంలో ఉంటాయి. భగవద్గీత ఉపనిషత్తుల యొక్క సారాంశమే భగవద్గీత. వేద సారాన్ని ఈ భగవద్గీత అనేది సంక్షిప్తంగా వివరిస్తుంది. వేదం యొక్క సారాన్ని వివరిస్తుంది. ఇక్కడ స్వామి వివేకానంద ఏమని పేర్కొన్నారు అంటే అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని పేర్కొన్నాడు. అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని వివేకానంద పేర్కోవడం జరిగింది. అదేవిధంగా పురాణాలు, వీటిని స్మృతులు అంటారు. కాలానుగుణంగా అన్వయించి రాయబడ్డాయి. ఈ పురాణాలు లేదా స్మృతులు అనేవి కాలానుగుణంగా అన్వయించి రాయబడ్డాయి. స్మృతులకు శృతులకు మధ్య వ్యత్యాసాలు వ్యక్తమైతే శృతులని అనుసరించాలి అని చెప్పడం జరిగింది. స్మృతులు శృతులు వ్యత్యాసం వస్తే శృతులను మాత్రమే అనుసరించాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా శృతులు ఈ శృతులు అనేవి ఏంటి అని చూస్తే శాశ్వత సత్యాలు, సార్వజనీన సత్యాలను శృతులు అంటారు. అదేవిధంగా ఇతిహాసాలు, రామాయణము, మహాభారతము, భాగవతము, వీటిని ఇతిహాసాలు అని పేర్కొంటారు. రామాయణము, మహాభారతము, భాగవతం వీటిని ఇతిహాసాలని పేర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా వేద విద్య మానవ జీవిత దశలు ముఖ్యంగా 4 అని పేర్కోవడం జరిగింది. వేద విద్య మానవ జీవిత దశలను 4గా చెప్పడం జరిగింది. ఆ 4 ఏంటి అంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాస ఆశ్రమం. నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.